హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మహిళలందరికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరో అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వం అయితే కనుక అంటే ప్రస్తుతం ఉన్న ఏపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల ప్రకారం అనేక కొత్త పథకాలను అయితే కనుక ప్రవేశపెడుతూ వస్తున్నారు. అందులో ముఖ్యంగా మహిళలకు అనేక పథకాలు అయితే ప్రవేశపెట్టారు. అందులో భాగంగా వచ్చే నెల నుంచి మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలకు సంబంధించి డబ్బులు అయితే కనుక అకౌంట్లో వేయబోతున్నారు. ఆ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధి అని చెప్పేసి అయితే కనుక మహాశక్తిలో భాగంగా మహిళలకు సంబంధించి మహాశక్తి ఆరు పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి కింద అయితే కనుక మహిళలందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే కనుక ఇస్తామని ఎన్నికల ముందు అయితే కనుక హామీ ఇచ్చారు. అనుకున్నట్లుగానే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కనుక ముందుకు వెళ్తుంది. ఇక ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారు అంటే ఈ పథకానికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అదేవిధంగా డబ్బులు ఏ విధంగా మనకి అమౌంట్ అయితే కనుక ఇస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ అంతా కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. అంతేకాకుండా కొత్త ప్రభుత్వం ఏపీలో అయితే కనుక కొత్త ప్రభుత్వం అయితే కనుక ఏర్పడింది కాబట్టి అనేక పథకాలు అయితే కనుక కొత్తగా ప్రవేశపెడుతున్నారు. సో దానికి సంబంధించిన ప్రతి అప్డేట్స్ కూడా ప్రతిరోజు మన ఛానల్లో మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అంటే ఏ పథకాలు కొత్తగా వస్తున్నాయి, అలాగే పాత పథకాలు ఏమైనా తీస్తున్నారా, అలాగే అర్హతలు ఏమైనా మారుస్తున్నారా, ఒకవేళ కొత్త పథకాలు వచ్చినట్లయితే ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం కావాలి అని కంప్లీట్ వివరాలన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇక మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అయితే కనుక ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా అయితే కనుక మహిళల అకౌంట్లో వేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ఎక్కడ ఉంటుంది, అదేవిధంగా మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని, అలా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అయితే కనుక అప్లికేషన్లు వచ్చే నెల పదహారవ తేదీ నుంచి అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలను అయితే కనుక పూర్తి స్థాయిలో అయితే ఏపీ ప్రభుత్వం అమలు చేస్తానని చెప్తుంది. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే ప్రకటించబోతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్ ఫిల్ చేసుకున్నట్లయితే కనుక మీకు అర్హత ఉన్నట్లయితే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. ఎలిజిబుల్ అయినట్లయితే కనుక ఆగస్టు నెల నుంచి అయితే కనుక ప్రతి ఒక్క మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఎన్నికల సమయంలోనే ప్రకటించారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన అంటే పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన మహిళల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. పదిహేను వందల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. మనం గమనించినట్లయితే కనుక గత గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే కనుక మహిళలకు సంబంధించి అనేక రకాల పథకాల కింద అంటే ysr cheyutha నుండి అలాగే ఈబీసీ నేస్తమని, కాపు నేస్తమని ఇలా రకరకాల పథకాల కింద అయితే కనుక మహిళలకు ఏడాదికి ఒకసారి అయితే కనుక పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరిగేది. ఇప్పుడు అందరినీ కలిపి అంటే ఈ ఒక్కొక్కరిని విడవిడదీయకుండా క్యాస్ట్ వైజ్గా విడదీయకుండా ప్రతి ఒక్క మహిళలకి పది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యాభై తొమ్మిది లోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల ద్వారా సంవత్సరానికి వారికి కూడా పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు అందే విధంగా అయితే కనుక ఈ పథకం అయితే రూపొందించినట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డుదారులు అయి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ కుటుంబంలో ఎవరికి కూడా ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు, అంటే నాలుగు చక్రాల వాహనం అయితే ఉండకూడదు. అంటే వృత్తిరీత్యా ట్యాక్సీ కానీ లేదంటే జీవనం నడుపు జీవనం సాగించడానికి అయితే ట్యాక్సీలు నడుపుకునే వారికి అయితే కనుక ఎలిజిబుల్ ఉంటుంది. అట్లా కాకుండా విడిగా కారు కనుక ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ ఎవరు. అలాగే ఆ కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఎవరు ఉండకూడదు. అదేవిధంగా ఎవరైనా గవర్నమెంట్ పెన్షన్ తీసుకునేవారు ఉన్నా కూడా ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ కారు. అంతేకాకుండా కుటుంబంలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు అయితే ఉండకూడదు. అలాగే విద్యుత్ వినియోగం కూడా మూడు వందల యూనిట్లు అయితే కనుక మించి ఉండకూడదు. ఇలా ఈ కండిషన్స్ దాటి మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక ఒకసారి వెరిఫికేషన్ అయితే చేసి మిమ్మల్ని లిస్టులోకి అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి లిస్టులోకి ఫైనల్గా యాడ్ అయిన తర్వాత ఇక ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇక అలాగే అప్లై చేసుకునే టైంకి అయితే కనుక వచ్చే నెల పదహారున అయితే కనుక ఈ అప్లికేషన్లు ఓపెన్ అవుతాయని చెప్తున్నారు. ఈ లోపుగా మీరు సిద్ధం చేసుకోవాల్సిన ఒకసారి చూసుకున్నట్టయితే ఏమేమి రెడీ చేసుకోవాలని చూసినట్టయితే ఖచ్చితంగా ఆ రేషన్ కార్డు జిరాక్స్లు, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు మీరు బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు కంపల్సరీగా లింక్ అయి ఉండాలి. ఇంకా కొంతమంది బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకోలేదని చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈ లోపు అది కూడా కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఇచ్చే బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ కూడా లింక్ అయి ఉండాలి. అంటే ఆన్లైన్ ద్వారా మీకు పేమెంట్ పడే ఆప్షన్ కూడా లింకప్ అయి ఉండాలి. ఇప్పటికే గత ప్రభుత్వంలో స్కీములు పొందుతున్న వారందరికీ కూడా ఆల్మోస్ట్గా ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే కనుక ఈ యొక్క డీటెయిల్స్ అయితే చూసుకోండి. ఆధారు, బ్యాంకు, అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించి అన్ని లింకప్స్, బ్యాంక్ అకౌంట్కి అలాగే ఆధార్ కార్డుకి కూడా ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితే కనుక మీ అప్లికేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా అయితే కనుక వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. సో ప్రస్తుతానికి రిక్వైర్మెంట్ అంటే మీరు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవే. త్వరలో ఈ అర్హతలకు సంబంధించి గత ప్రభుత్వం పెట్టిన అర్హతలే ఆల్మోస్ట్గా ఇప్పుడైతే రన్ అవుతాయని చెప్తున్నారు. ఒకవేళ ఏపీ ప్రభు తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం ఏమైనా కూడా ఇప్పుడు కొన్ని అర్హతల్లో ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేదా విద్యుత్ వినియోగం సంబంధించి కానీ ఏదైనా రూల్ కనుక తీసివేసినట్లయితే కనుక చాలామంది ఎలిజిబుల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలను అయితే కనుక త్వరలో ప్రకటిస్తానన్నారు. వచ్చే నెల పదహారు నుంచి అయితే కనుక అప్లికేషన్లు అయితే ఓపెన్ అవుతాయి. సో దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఏపీకి సంబంధించి మరేమైనా కొత్త పథకాలు పెడుతున్నారా, ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి పథకాలు స్టార్ట్ అవుతాయని ప్రతి అప్డేట్ కూడా డైలీ మన ఛానల్లో మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.